Hello friends, good morning. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారండి? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది లాస్ట్ ఫ్రైడే రోజు రికార్డ్ చేసింది అయితే షేర్ చేస్తున్నాను. సో ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ అయితే పాప అండ్ మా వారు రాజమండ్రి వెళ్ళారని చెప్పేసి అన్నాను కదా. సో మార్నింగ్ అయితే వచ్చారనమాట. సో వచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళు రాజమండ్రి నుంచి కొన్ని స్పెషల్ ఫుడ్ ఐటమ్స్ అవన్నీ కూడా తీసుకొచ్చారు. అవేం తీసుకొచ్చారో అవన్నీ కూడా నేను మీకు లాస్ట్ వీడియోలో అయితే షేర్ చేసేసాను. ఎవరైనా సరే చూడకపోతే ఆ వీడియో ఒకసారి చూసేయండి. వన్స్ ఆ వీడియో అదంతా కూడా రికార్డ్ చేసేసుకున్న తర్వాత ఇంకా కుకింగ్ అదంతా కూడా జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మార్నింగ్ ఇంకా స్నానం అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. కొంచెం వీడియో అదంతా కూడా రికార్డ్ చేసుకున్నాను కాబట్టి కొంచెం త్వరగానే ఇంకా స్నానం అదంతా కూడా చేసేసాను. ఇంకా ఆల్మోస్ట్ పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. సో ఈరోజు స్పెషల్ లంచ్ ఏంటి అంటే, సో ఇక్కడ అయితే వేడి వేడి టమాటా రసం అనేది ప్రిపేర్ చేశాను. సో ఈ యొక్క టమాటా రసం అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. మంచిగా మిరియాలు అవన్నీ కూడా ఎక్కువ వేసి ఘాటుగా అయితే చేస్తూ ఉంటాను. అండ్ దాంతోపాటు రాజమండ్రి నుంచి తీసుకొచ్చిన చిన్న రొయ్యలండి, పచ్చి రొయ్యలతో జీడిపప్పు వేసి ఫ్రై కింద చేశాను అనమాట. సో గ్రేవీ కర్రీ చేద్దాము అనుకున్నాను కానీ బట్ ముందు రోజు అత్తయ్య గారు కూడా రొయ్యలు కూర అనేది వండారంట. సో అందు గురించి అని చెప్పి ఈ రోజు కూడా కూర వండితే వాళ్ళు బోర్ ఫీల్ అయిపోతారని చెప్పేసి జీడిపప్పు వేసి ఫ్రైలా అయితే చేసేసాను. సో అలా ఫ్రైలోకి ఏంటంటే రసం అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ వేడి వేడి రైస్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. మొత్తానికైతే వంట అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఎన్ని రోజులు ఏంటంటే మా వారు మా పాప రాజమండ్రి అత్తయ్య గారు వాళ్ళ ఊరు వెళ్ళారు కదండి. సో అక్కడికి వెళ్ళినప్పుడు అయితే నేను మా మావయ్య వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాను దగ్గర దగ్గర ఒక వన్ వీక్. సో మావయ్య వాళ్ళ ఇంట్లో రికార్డ్ చేసిన వీడియోస్ అవన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో నైనిక సమ్మర్ హాలిడేస్కి వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి ఎలా వెళ్ళిందో, నేనైతే ఈసారి సమ్మర్ హాలిడేస్కి నైనిక అటు వెళ్ళిందో లేదో ఇటు నేను మా మావయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డాడీ పెన్ స్టాండ్స్ చేస్తున్నారు. పెన్ స్టాండ్ అంటే పెన్స్ పెట్టుకోవడానికి.
అంటే పెన్ స్టాండే, పెన్ స్టాండ్, పెన్స్ ఏం పెన్ స్టాండ్ కాదు.
ఏం కాదు, నేను గమ్ము ఏదో పెట్టమంది పెట్టా.
స్నానం చేయలేదు, డ్రెస్ మార్చేసింది. ఇంకెప్పుడు చేస్తావు స్నానం? ఈవినింగా?
గోరింటాకు ఎవరు పెట్టించారు నాకు తెలవకుండా?
ఏంటి
గోరింటాకు ఎవరు పెట్టించారు తెలవకుండా?
గోరింటాక? ఎవరో ఇస్తే అలా పెట్టుకున్నా,
ఎవరు చెప్పు.
ఎవరో సమ్.
లేవట్లేదు. ఇదో స్టాండ్ పెన్స్ పెట్టుకో, ఇందులో చూపించమని.
చాలు. ఏది పెన్స్ ఏవి?
పెన్స్ రాజమండ్రిలో తెచ్చుకున్నాం.
అది చూపించు, అలా వేసేది.
అబ్బో అయ్యా అలా పడిపోతే నా పక్కకు పడిపోతాయి ఇవన్నీ. రాజమండ్రి ఈ మార్కర్స్ కూడా ఉన్నాయి నాయని, ఇందులో మార్కర్స్ ఉన్నాయి, పెన్స్ ఉన్నాయి.
నేను అవి పెట్టుకో ఇప్పుడు నీట్గా.
Okay mummy.
ఏవి ఇంకో పెన్స్, పెన్స్ పెట్టుకో, కింద నుంచి వచ్చేస్తాయేమో చూసుకో.
రాదు, కరెక్ట్గానే పెట్టేసాం. కార్నర్లో పెట్టుకో, అటువైపు. ఇంకోటి ఉంటుంది,
అది పెన్ స్టాండ్ కాదు, పెన్ పౌచ్లా ఉంది.
పౌచ్ టైపే నేను పెట్టింది.
ఏది అది
పేపర్తో స్టాండ్ ఎలా అవుతుంది?
ఎలా అక్కడ పెట్టు, అక్కడ పెట్టేసుకో.
వెళ్ళు జాగ్రత్తగా.
నీ ట్యాబ్ ఛార్జర్ తీసుకునే అది వెళ్ళిపోయి నైని, అక్కడ పెట్టకు.
అలా ఉంచే నేను పర్లే, అక్కడ పెట్టి, అక్కడ నేను
అలా నైని నీ ట్యాబ్ ఛార్జరు ఆ ల్యాప్టాప్, చీ ల్యాప్టాప్ కాదు అది లాస్ట్ బెడ్రూమ్లో పెట్టే ట్యాబ్ చార్జరు, tab tab charger అక్కడ పెట్టే.
చార్జర్ అక్కడ పెట్టి white colour.
నేను డాన్స్ చేస్తున్నా అప్పుడే కాదు.
ఓకే
అలా
అలాగే ఆ టేబుల్ మీద పెట్టే నైని.
పెట్టేసిరా.
ఓకే ఓకే, అన్నం తినేస్తావా? అయిపోయి ఓకే.
ఇక ఆ బొమ్మ తెచ్చుకుంది, ఆ బొమ్మ చూపించు మమ్మీకి.
ఏంది బొమ్మ చిన్న ఉండు ఉండు.
నేను ఎవరికి ఇవ్వాలి బొమ్మ?
సో నైనిక అయితే రాజమండ్రి నుంచి ఈ బొమ్మ అదంతా కూడా తెచ్చుకుందండి. ఇది అయితే
నానమ్మ ఇచ్చింది.
నేను
వాళ్ళ నానమ్మ ఇచ్చారనమాట. ఇందాక నేను వంట చేసేంత వరకు ఏంటంటే ఈ బొమ్మకి లైక్ పాలు తాగించడం, ఫుడ్ తినిపించడం, దీన్ని స్నానం చేయించడం, వాటర్ పట్టించడం అన్నీ కూడా చేస్తూ ఉన్నదనమాట.
వాటర్. నా ఫేవరెట్ బొమ్మ.
నేను కిచెన్ క్యాబినెట్ ఉంటుంది కదా అక్కడ. సో ఇంక ఇప్పుడే రెడీ చేసి టీవీ దగ్గర అయితే క్లీన్ చేసేసి టీవీ దగ్గర అయితే పెట్టింది. సో ఈ టాయ్ అయితే అక్కడ ఊరు నుంచి అయితే తెచ్చుకుంది. ఇదేంటంటే సౌండ్ కూడా వస్తుంది, చూస్తున్నారా? అలా సౌండ్ వస్తుంది. సో వాళ్ళ నానమ్మ ఇస్తే ఇంకా తీసుకున్నదనమాట. ఇది వాళ్ళ తమ్ముడు అంట నైనికాకి. సో ఇంక నైనికా తమ్ముడికి ఇంకా అలాగా ఏదో ఒకటి తినిపిస్తూ ఉన్నది.
అవును. Hi friends, hi friends.
Hi friends, Nainika పెద్దది అయిపోయింది వీడియోస్ అవన్నీ మాట్లాడడంలో.
లంచ్ అయిపోయిందా?
తమ్ముడు లంచ్ అయిపోయిందా?
తమ్ముళ్ళ ఆహా
మరి తినిపించు తమ్ముళ్ళకి లంచ్.
నువ్వు రెడీ చేసావా? ప్రిపేర్ యా.
నువ్వు ప్రిపేర్ చేసావా?
చూస్తా.
నువ్వు
రొయ్యలు రొయ్యలు తినిపిస్తారు.
రొయ్యలు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
రొయ్యలు రాజమండ్రి నుంచి తెచ్చా. అక్కడ ఉడకపెట్టేశారు. చిన్న చిన్న
ఉడకబెట్టేశారా? చిన్న చిన్న రొయ్యలు. మరి నీకు ఇష్టమైన చిన్న చిన్న రొయ్యలు? బోల్ రొయ్యలు ఎవరు క్లీన్ చేశారు?
క్లీన్ ఎవరు చేశారు? నేను రొయ్యలు క్లీనింగ్ అంతా ఎవరు చేశారు?
డాడీ డాడీ
క్లీనింగ్
క్లీనింగ్ ఏ లోపల బుర్రలోనే తోకలో అక్కడే మనకి కాదు చేపల మార్కెట్.
నానమ్మ నానమ్మ
మార్కెట్లో లేడీస్ అక్కడ. నువ్వు రాలేదు కదా, ఓకే ఇది రాలేదు.
అవును అది రాలేదు, పడుకుంది. అవును
అదే అదే కైమాకు వచ్చింది.
ఓకే, ఇంకా లంచ్ చేసేద్దాం. ఫ్రెండ్స్కి బాయ్ చెప్పే.
ఫ్రెండ్స్.
Bye friends. అయ్యో తమ్ముడు పడిపోయాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మా తమ్ముడు కోసం ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.
Bye friends.
Bye friends.
వీరంటున్నారు. Bye friends.
ఆహా, వీడు అంటున్నాడా? Thank you, thank you for watching.
Bye friends. Thank you mummy.
ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అదంతా కూడా చేసేసామండి. ఈరోజు రొయ్యలు జీడిపప్పు ఫ్రై అనేది ఎంత టేస్టీగా అయితే వచ్చిందో, చాలా రోజులు అయిపోయింది. అది కూడా మన ఊరు నుంచి తీసుకొచ్చిన రొయ్యలు కాబట్టి అది కూడా ఫ్రెష్ రొయ్యలు చాలా చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. అండ్ ఫుడ్ తినేసిన తర్వాత మంచిగా అయితే ఏసీ ఆన్ చేసేసుకుని కొంతసేపు అయితే పడుకున్నాము. ఇప్పుడు evening time six six fifteen ఆ టైం అయితే అవుతుంది. ఇంకా ఇప్పుడైతే బయటకు వెళ్తున్నామండి. ఇంకా లైట్గా ఎండ ఉన్నదన్నమాట, ఇంకా మరీ ఎక్కువగా అయితే ఎండ లేదు కానీ ఉక్కపోతుందంతా కూడా బాగుంది. అండ్ ఇక్కడ ఏంటంటే రోడ్ సైడ్ చిన్న చిన్న సందుల్లో అయితే ఉంటాయి కదా వీధులు, ఆ వీధుల్లో అయితే చిన్నపిల్లలు అందరూ కూడా లైక్ షటిల్ అన్నట్టు, క్రికెట్ అన్నట్టు అలా ఏదో ఒక గేమ్ అదంతా కూడా ఆడుకుంటూ ఉన్నారు. అండ్ ఇప్పుడు మెయిన్గా ఎక్కడికి వెళ్తున్నాము అంటే నైనిక మొన్న రాజమండ్రి నా అత్తయ్య గారు వాళ్ళ ఊరు వెళ్ళే ముందు స్విమ్మింగ్ క్లాస్లో జాయిన్ అవుతాను అన్నది. ఈసారి ఏంటంటే సమ్మర్ హాలిడేస్కి నేను మమ్మీ వాళ్ళ ఊరు అయితే వెళ్ళటం లేదండి. సో ఇంకా తనకి ఏంటంటే మొత్తం సమ్మర్ హాలిడేస్ అంతా కూడా ఎంగేజ్ చేయాలి అంటే ఏదో యాక్టివిటీలో జాయిన్ చేద్దామని చెప్పేసి తనైతే స్విమ్మింగ్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది అనమాట. సో ఊరు వెళ్ళే ముందే చెప్పాము, సో ఊరు నుంచి వచ్చిన తర్వాత స్విమ్మింగ్లో జాయిన్ చేస్తాము అని చెప్పి. సో జస్ట్ కనుక్కుందాము అని చెప్పేసి ఇప్పుడైతే మేము S M indoor swimming pool దగ్గరికి అయితే వచ్చామండి. ఇదైతే ఓల్డ్ సఫిల్గూడ సికింద్రాబాద్ హైదరాబాద్లోనే ఉంటుంది. సో ఇక్కడైతే వినాయక్ నగర్ అనమాట. సో డీమార్ట్ పక్కనే అయితే ఉంటుంది. సో ఈజీగానే ఐడెంటిఫికేషన్ అయితే చెయ్యొచ్చు. యాక్చువల్లీ ఆ రోజు మార్నింగే కదా ఊరు నుంచి వచ్చారు. సో తర్వాత రోజు వెళ్దాం నాయని కనుక్కోవడానికి అంటే లేదు లేదు ఈ రోజే వెళ్ళాలి అని చెప్పి మరీ అయితే చెప్పిందనమాట. సరే అని చెప్పి జస్ట్ కనుక్కోవడానికే కదా అని చెప్పి ఇప్పుడైతే వచ్చాము. సో నైన్కి అయితే చాలా ఎగ్జైట్మెంట్తో అయితే ఉన్నదండి. అండ్ ఇక్కడైతే ఫీజ్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఇక్కడ అయితే ఉన్నాయి. మీకు సింగిల్ సింగిల్గా వన్ అవర్ లెక్క మీరు చేయాలి అనుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్ లెక్క తీసుకుంటూ ఉంటారు. అలాగే పెర్ మంత్ చేయాలి అనుకుంటే త్రీ థౌజండ్ ప్లస్ కోచ్కి అయితే థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా అయితే ఉండాలి. అలాగే క్వార్టర్లీ, అలాగే హాఫ్ ఇయర్లీ, ఇయర్ వైజ్గా కూడా స్విమ్మింగ్ ఫీజు అదంతా కూడా కట్టేసుకుంటూ ఉంటారనమాట. సో జస్ట్ అలా మీకు ప్రైజెస్ అవన్నీ కూడా మీకు కూడా తెలుస్తాయి కదా అని చెప్పేసి జస్ట్ అయితే షేర్ చేశాను. జస్ట్ ఇక్కడికి వచ్చేటప్పటికల్లా ఇది నేను చూడడం అయితే ఇక్కడికి రావడం కూడా ఫస్ట్ టైమేనండి. ఎలా ఉన్నది వాటర్ అండ్ అట్మాస్ఫియర్ అదంతా కూడా ఎలా ఉంది, క్రౌడ్ ఎంతమంది వస్తున్నారు అవన్నీ కూడా జస్ట్ అలా చూస్తున్నాను అనమాట. సో నైన్కి అయితే ఫుల్ హ్యాపీ మూడ్లో అయితే ఉన్నది. దాన్ని ఇప్పుడు వదిలేయాలి కానీ ఇప్పుడే స్విమ్మింగ్ పూల్లోకి దూరిపోయే అంత ఎగ్జైట్మెంట్తో అయితే ఉన్నది. యాక్చువల్లీ మేము ఏమనుకున్నామంటే ముందు జస్ట్ ఇన్ఫర్మేషన్ అదంతా కూడా తీసుకుని తర్వాత రోజు నుంచి వద్దామని చెప్పేసి అనుకున్నాము. బట్ నైనిక ఇక్కడ వీళ్ళందరూ కూడా స్విమ్ చేసేస్తూ ఉంటే దానికి కూడా స్విమ్మింగ్ పూల్ లోపలికి వెళ్ళిపోయి దానికి కూడా స్విమ్మింగ్ చేసేయాలి అన్న అన్నట్టయితే ఉన్నదనమాట. సో ఇంకా అలా చూస్తూ ఉన్నది నైని, లేదు నైని రేపు వద్దాము అంటే, ఆహా లేదు లేదు ఈరోజే నన్ను జాయిన్ చేసేయండి అని చెప్పేసి అంటే ఇంక మా హస్బెండ్ అయితే ఇంకా వాళ్ళతో అయితే మాట్లాడుతూ ఉన్నారు. నేనైతే జస్ట్ ఇన్ఫర్మేషన్ గురించనే చెప్పి వచ్చాను కదండి. టవల్ తీసుకురాలేదు, ఎక్స్ట్రా డ్రెస్ తీసుకురాలేదు, ఏమీ తీసుకురాలేదు. ఇంకా తను అడుగుతుంది కదా అని చెప్పేసి సరే ఇంకా జాయిన్ చేసేద్దాము అని చెప్పి ఇంకా జాయిన్ చేసేసాము. అంటే మేము ఏంటంటే ఒకేసారి మంత్ పేమెంట్ కాకుండా డేస్కి కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకుని విడివిడిగా అయితే ఇవ్వచ్చు. చెప్పాను కదా per hour one fifty rupees అనమాట. ఏదో ఒక టైం అనేది మీరు ఫిక్స్ చేసుకుని అయితే రావచ్చు అనమాట. అండ్ ఇంకా తను వెళ్ళిపోతాను నేను స్విమ్మింగ్ చేసేస్తాను అన్నది కదా, సో దానికి కంపల్సరీగా మనకి ఈ యొక్క goggles, next next shower cap, dress ఇవన్నీ కూడా ఎక్కువ కంపల్సరీ కదండి. సో అందు గురించి అని చెప్పి అవన్నీ కూడా చూస్తున్నాం. అండ్ ఇక్కడ లైట్ బేబీ పింక్ షేడ్లో ఉండే ఈ యొక్క గాగుల్స్ అదంతా కూడా నార్మల్ది అనమాట, ఒక వన్ వీక్లో పోతుందంట. సో ఇప్పుడు నైన్కా చేతిలో ఉండే గాగుల్స్ అదంతా కూడా కొంచెం స్ట్రాంగ్ మంచిదండి కంపెనీ అదంతా కూడా. అంటే సరే మంచిదే కదా క్వాలిటీ ఉన్నదే తీసుకుందాం అని చెప్పేసి ఇంకా అదైతే తీసుకున్నాము. అండ్ దాంతోపాటు ఇంకా షవర్ క్యాప్ ఒకటి అండ్ డ్రెస్ ఒకటి తీసుకున్నాము. అండ్ దాంతోపాటు ట్యూబ్ ఉంటుంది కదండి, అంటే స్విమ్మింగ్ రాలేని వాళ్ళకి కిందన మునిగిపోకుండా మధ్యలో టైర్ లాంటి ట్యూబ్ వేస్తూ ఉంటారు కదా, ఆ ట్యూబ్ ఒకటి తీసుకున్నాం అనమాట. దీనికి సెపరేట్గా అయితే మాకు మొత్తం ఒక ట్వెల్వ్ హండ్రెడ్ అయితే తీసుకున్నారు. మీరు స్విమ్మింగ్ డ్రెస్సెస్ అవన్నీ కూడా ఉంటే మీరు అవి తెచ్చుకోవచ్చు, లేదు అంటే బయటన్నా సరే పర్చేస్ చేయొచ్చు. బట్ మాకు అంత టైం లేక ఇంక వాళ్ళ దగ్గర ఎలాగో ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంక మేము ఇక్కడే ఇంకా తీసేసుకుంటున్నాము. చెప్పాను కదా యాక్చువల్లీ ప్రైజెస్ అవన్నీ కూడా కనుక్కుందాము ఎలా ఉన్నది అదంతా కూడా ఒకసారి చూద్దామని చెప్పేసి వచ్చాను. కానీ నైన్కా ఇంట్రెస్ట్ చూపిస్తుందని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడే ఇంకా డ్రెస్ ఇవన్నీ కూడా తీసేసుకున్నాం అనమాట. ఇదైతే ఇంకా హెడ్ క్యాప్ అలాగే ట్యూబ్ అండి. సో ఇది కూడా కొత్తవి తీసేసుకున్నాము. ఇంకా ఇదంతా కూడా ఎయిర్ ఫిల్లింగ్ అదంతా కూడా చేసేసుకోవాలి. బిల్లింగ్ పేమెంట్ అదంతా కూడా మా హస్బెండ్ అయితే చూసుకుంటున్నారు. అండ్ ఇక్కడ టైమింగ్స్ ఎలా ఉన్నాయంటే మనకి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు ప్రతి వన్ అవర్కి సెక్షన్స్లో అయితే ఉంటాయండి. సో వన్ అవర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ వస్తూ ఉంటారు, పాత బ్యాచ్ అదంతా కూడా వెళ్ళిపోయి. అండ్ మేము వచ్చిన టైం ఏంటంటే ఎటు కాలేని టైం అనమాట, సిక్స్ థర్టీ అయ్యింది. సో అప్పుడు ఏంటంటే already six o'clock batch వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు స్విమ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే సెవెన్ ఓ క్లాక్ వరకు ఇందులో అయితే ఉండొచ్చు. సో సిక్స్ థర్టీకి వచ్చాం కాబట్టి మేము సెవెన్ ఓ క్లాక్ వరకు వెయిట్ చేసి సెవెన్ ఓ క్లాక్ బ్యాచ్కి అప్పుడు నైన్ కన్ అయితే పంపించామన్నమాట. సో మండే నుంచి ఫ్రైడే వరకు ఇక్కడైతే మనకి కోచెస్ అయితే ట్రైన్ చేస్తూ ఉంటారు.
సాటర్డే సండే మటుకు ఏంటంటే జస్ట్ మనం ప్రాక్టీస్ సెక్షన్లో అయితే వస్తూ ఉండాలండి. సో ఇక్కడ అయితే ట్యూబ్కి గాలదంతా కూడా కొట్టించేసాము. సో ఇంక ఇప్పుడైతే నైనిక నెమ్మదిగా అయితే లోపలికి దిగమని చెప్తున్నాము. అండ్ ఇంకో విషయం ఏంటంటే నైనికాకి మంత్లీ నేను ఫీజు అదంతా కూడా కట్టేయలేదండి, ఇంకా స్టార్టింగ్ కదా. తనకి ఏంటంటే అలవాటు అయ్యేంత వరకు డే లెక్క నేను వన్ ఫిఫ్టీ రూపీస్ కడదామని చెప్పేసి ఒక వన్ వీక్ ఒక టెన్ డేస్ వరకు అలా కడదామని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకేసారి మనం త్రీ థౌజండ్ ప్లస్ కోచ్కి ఇంకో థౌజండ్ ఫోర్ థౌజండ్ ఒకేసారి కట్టేసామనుకోండి, వీళ్ళు వన్ ఆర్ టూ డేస్ ఇంట్రెస్ట్గానే వెళ్తారు, కానీ ఆ తర్వాత వెళ్ళను అని చెప్పి మారం చేస్తే మళ్ళీ కట్టిన డబ్బులు అవన్నీ కూడా మళ్ళీ రిఫండ్ అయితే అవ్వవు కదా. సో అందు గురించి అని చెప్పి ఒక టెన్ డేస్ వరకు మేము ఏ రోజుకి ఆ రోజు మనీ అదంతా కూడా పే చేద్దామని చెప్పి అలా జాయిన్ చేసాము. అండ్ ఇక్కడ అయితే స్టార్టింగ్ స్టార్టింగ్ ఇలాగ ఇక్కడ కూర్చోబెట్టి ఫుల్గా లెగ్స్ అవన్నీ కూడా మూవ్ చేయమని చెప్పేసి కోచ్ అయితే చెప్పారు. సో that అలా చేస్తే వాళ్ళకు కూడా కాళ్ళకి ఒక మంచి ఎక్సర్సైజ్గా అయితే ఉంటుంది కదండి. అండ్ ఇక్కడ అయితే నేను ఇలాగా స్విమ్మింగ్ ఎలా ప్రాక్టీస్ చేస్తారు, ఎలా ట్రైన్ చేస్తారు అదంతా కూడా చూడడం కూడా ఫస్ట్ టైమే. బట్ నైనికాకి ఏంటంటే ఈ యొక్క ట్యూబ్ అదంతా కూడా వేసుకుని స్విమ్మింగ్ పూల్లోకి దిగిపోయి స్విమ్ చేయాలనిపిస్తూ ఉన్నది. ఇంకా అక్కడ కోచ్ పక్కన గైడ్ ఉంటారు కదా చిన్న వాళ్ళు, సో వాళ్ళైతే చూసి ఇంకా నైనిక ఇష్టపడుతుందని చెప్పి స్టార్టింగ్ డే కదా, సో ఇంకా ఆ ట్యూబ్ అదంతా కూడా ఇక్కడ వేసి ఇంకా స్విమ్మింగ్ పూల్లో ఇంకా దింపండి ఇక్కడ మేము ఉన్నాం కదా అని చెప్పేసి అన్నారు. సో నైనికాకి ఏంటంటే ఆ యొక్క గాగుల్స్ అవన్నీ కూడా కొంచెం టైట్గా అయితే ఉన్నాయండి. అడ్జస్ట్ అదంతా కూడా చేశాను కానీ బట్ ఇంకా కొంచెం టైట్గా ఉన్నది అంటే ఇక్కడ ఈ అబ్బాయి అయితే మొత్తం అదంతా కూడా సెట్ చేస్తున్నారు. ఓవరాల్గా ఏంటంటే స్విమ్మింగ్ చేస్తున్న వాళ్ళకి అక్కడ క్లైమేట్ అదంతా కూడా చల్ల చల్లగా లోపల వాటర్ కాబట్టి మంచిగానే ఉంటుంది. బట్ బయట ఉండే వాళ్ళు ఏంటంటే కొంచెం హాట్గా అయితే ఉన్నదండి. అండ్ ఇక్కడ ఏంటంటే షవర్ రూమ్స్ సెపరేట్గా, డ్రెస్సింగ్ మార్చుకునే రూమ్స్ అవన్నీ కూడా సెపరేట్ సెపరేట్గా అయితే ఉన్నాయన్నమాట.
ఇంతే లూజే, మరీ లూజే. నైనికా ఇలా చూడు, ఆ కాలుతో ఆడు, ఆడుతూ ఇలా చూడు. హాయ్. షవర్స్ అవి. నైనికా, నైని ఇది చూడు, నచ్చిందా? హాయ్ తేజ.
ఇలా అంటా ఉంటే వెళ్తాం.
వెనక్ నైని, నైని ఎక్కద్దు,
అయ్యా ఎందుకు ఎక్కకు,
బ్యాక్ వెళ్ళు, బ్యాక్.
బ్యాక్ వెళ్ళు, అటు తిరుగు, చేత్తో ఇలా ఇలా అంటే టర్న్ అవుతావు, తిరుగు.
ట్యూబ్ ఉంది కదా, ఆయన చెప్తారు చెప్పు వాడు.
ఆ అబ్బాయి హైట్ సరిపోయింది.
అబ్బాయి హైట్ ఇది. నైన్ బాగుందా? వెళ్ళు, అన్న పెడతారులే పడవు.
అన్న పెడతారు పర్వాలేదు.
అంతే.
మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్,
బాగుందా?
చేతులు కదుపు.
చేతులను అదిగో వెళ్ళు, అలా వెళ్ళు, ఒక యాంగిల్తో పట్టుకొని వెళ్ళు.
సో పిల్లలకైతే ఇలాంటివన్నీ కూడా కంపల్సరీ నేర్పించాలని అనిపించిందండి చూస్తూ ఉంటే. అసలు నైన్కాకి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ కదా, అసలు చిన్న చిన్న పిల్లలు కూడా స్విమ్మింగ్ నేర్చుకోవడానికి వస్తూ ఉన్నారు. ఎంత చక్కగా స్విమ్ చేస్తూ ఉన్నారో వాళ్ళని చూసేటప్పటికి చాలా ముచ్చట అయితే వేసిందనమాట. ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మంచిగా బ్రీతింగ్ టెక్నిక్స్ కూడా వాళ్ళు నేర్పుతూ ఉంటారు కదండి. ఇవన్నీ కూడా మనకి ఏదో విద్య వచ్చేయాలి అని ఏం కాదు కానీ బట్ ఎప్పుడు మనం అయితే పక్కన ఉండలేం కదా. ఏ టైంలో ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా సరే వాళ్ళకి వాళ్ళు సర్వైవ్ అయ్యగలిగేటట్టు ఉండాలి కాబట్టి ఇలాంటివన్నీ కూడా నేర్పించడంలో అయితే అటువంటి తప్పు కూడా లేదు. అండ్ కొంచెం పెద్దవాళ్ళు అయ్యారనుకోండి ఇంకా స్కూల్ బిజీ, ఇంకా కాలేజెస్ బిజీలో అయితే పడిపోతూ ఉంటారు. సో ఇంకా చిన్నపిల్లలే కాబట్టి ఇంకా ఎటువంటి టెన్షన్స్ లేకుండా హ్యాపీగా అయితే కాన్సన్ట్రేషన్ అదంతా కూడా వాటి మీద అయితే ఉంచుకోగలుగుతూ ఉంటారనమాట. అండ్ ఇక్కడ అయితే ట్యూబ్ వేసి ఇంకా దిగింది. కొంచెం ముందుకు వెళ్ళు ముందుకు వెళ్ళు అంటే ఇంకా అలా చేతులు ఊపుకుంటా ముందుకు వెళ్తుంది. బట్ కాళ్ళు అయితే కిందనే పెట్టుకుని ఇలా ఆంచుతూ ఉన్నదండి. నేను కాళ్ళు చేతులు ఇలాగా మనం ఫిష్ టైప్లో పెట్టమని చెప్పేసి అంటున్నాను. బట్ చూస్తుంది కానీ ట్రై చేస్తుంది కానీ ఇంకా సెట్ అవ్వట్లేదు. బట్ ఇక్కడ ఎడ్జ్ దగ్గరికి వద్దామంటే అసలు రాలేకపోతుంది. ఇంక వాళ్ళ డాడీ అయితే చెయ్యి అందించేటప్పటికల్లా ఇంక ఎడ్జ్కి అయితే వచ్చిందనమాట. ఇంక మళ్ళీ రాడ్ పట్టుకుని కాళ్ళతో ఎక్సర్సైజ్ చేయమంటే ఇంక అలా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నది. అండ్ దాని తర్వాత అయితే ఈరోజు నేను ఏమీ స్పెషల్గా డ్రెస్ అదంతా కూడా తేలేదని చెప్పేసి అన్నాను కదా. లక్కీగా ఏంటంటే నేను స్కార్ఫ్ అదంతా కూడా వేసుకుని అయితే ఇంకా వచ్చాను కాబట్టి ఆ స్కార్ఫ్ అదంతా కూడా తన హ్యా తను ఒళ్ళదంతా కూడా తుడిసేసి ఇందాక స్విమ్మింగ్ పూల్కి వచ్చినప్పుడు ఏ డ్రెస్ అయితే వేసానో ఆ డ్రెస్ అదంతా కూడా వేసేసానండి. అండ్ సెపరేట్గా ఒక కవర్ తీసుకుని ఆ కవర్లో అయితే డ్రెస్ అదంతా కూడా క్యారీ చేసి అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత భోజనం అదంతా కూడా చేసేసామండి. అండ్ ఇప్పుడు టైం అయితే నైన్ థర్టీ టెన్ ఆ టైం అయితే అవుతుంది. ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ ఏంటంటే మా హస్బెండ్ అయితే మ్యాంగోస్ అవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇదేంటంటే ఈ ఇయర్లో ఫస్ట్ తీసుకున్న మ్యాంగోస్ అనమాట. ఇప్పటికే మే సెకండ్ వీక్ కూడా వచ్చేసింది. మ్యాంగోస్ అవన్నీ కూడా స్వీట్గా ఉంటాయేమో అని చెప్పేసి అనుకున్నాం కానీ ఇప్పుడు కూడా అసలు స్వీట్ అనేది లేదండి. అక్కడక్కడ పులుపుగా అయితే ఉన్నదనమాట. బట్ నైన్కాకి అయితే చాలా చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టమే కానీ బట్ బయటికి మ్యాంగోస్ అవన్నీ కూడా బాగానే కనిపిస్తూ ఉంటాయి కానీ లోపల పుల్లగా అయితే ఉంటున్నాయని చెప్పేసి పెద్దగా అయితే ఇష్టపడలేదు. నాకు ఇలాగా బంగినపల్లి కన్నా చూడండి మనకి టెంక మన చీకే పళ్ళు ఉంటాయి కదా, సో అలాంటివి అయితే నాకు చాలా చాలా ఇష్టం అనమాట.
ఈసారి అయితే అవి తెచ్చుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఒక త్రీ కేజెస్ అయితే తీసుకొచ్చారండి. ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ పళ్ళు అయితే తీసుకుందాం అని చెప్పి అనుకుంటున్నాను. నయనకాకు కూడా అలాంటి చీకే పళ్ళు అయితే చాలా చాలా ఇష్టం అనమాట. బట్ ఇవి ఏంటంటే ఇంకా ఇవి తీసుకొచ్చేసారు కదా, ముక్కల కింద కట్ చేసేసి అయితే ఇచ్చేసాను. తను అయితే ట్యాబ్లో కొన్ని వీడియోస్ ఏవో చూసుకుంటూ తను ఎంజాయ్ చేస్తుంది. నేను కూడా ఇక్కడ అయితే తన దగ్గరే ఉండి ఇంకా మామిడి పండు అదంతా కూడా తింటున్నాను. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.